ఒక్కసారి
రావు పెడుతున్నా ఆ.
దా, నువ్వు రా నీకు చేస్తా ఉండు ఏదో ఒకటి ఇక్కడ
అక్కడ రౌండ్ తిరగమన్నారు కదా
ఆ, అవునులే
నువ్వు అదే లేకపోతే మేమందరం ఇది చేస్తాం నువ్వు అదేసి
వేయకండి ఒకటే వేయండి
ఇగో ఇదో
రెడీ
ఒకటే వేయండి అన్ని స్టెప్పులు వేయకండి
ఆ, సార్ అట్నే తిరగమన్నాడు వాడు.
ఆ తిరుగుడు అంటే అట్లా కాదురా
వాడు తిరగాలి వాడు తిరగచ్చు రౌండ్ తిరుగుతున్నాను అంతే
ఆయన వచ్చు
లే లేదు పండువాడు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు ఆడి పర్మిషన్ ఉంది మీకే లేదు.
చేయరా నువ్వు ఇష్టం వచ్చినట్టు చెయ్యి ఆ.
రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఆ.
Ready take Ramana sliding slide slide slide
మమ్మీ క్యాప్ తీసుకో క్యాప్
okay
నేను చెప్పు కదా పో నాకు కూడా లేదు.
ఎక్కడ చేస్తావంటే ఒక స్టెప్ కంప్లీట్ అయిపోయినావు కంప్లీట్ అయిన తర్వాత మెల్లగా ఇలా వచ్చాయి.
ఒకటి ఎక్స్ట్రా అయిపోతుంది అన్న ఇట్లా
నైట్ టైం ఇది నైట్ టైం డల్ చేయి ఐఎస్ఓ డల్ చేసుకో
నేను మధ్యలో ఒకటి ఇచ్చాను
భారతి నువ్వు వచ్చేమ్మా బయటకు వచ్చి కూర్చో నువ్వు ఆ, నువ్వు కొంచెం అటువైపు ఉండాలి ఎందుకంటే కెమెరా ఉంది
ఆ, ఇది వద్దా సరే
రెండే స్టెప్పులు కదా
కదా ఇక్కడ
ఎట్లా
మీది మీదే నా- నాది ఒక్కటే ఉంటుంది కూకు అని
కాదు ఇక్కడ అక్కడ ఉండి ప్లే చేయి. రెడ్డి గారి దగ్గర ఆ,
ఎగిరిపిస్తారో లేదో అని
లేకపోతే అక్కడ ఉండు లేకపోతే అక్క అక్కడ ఉండు కెమెరా దగ్గర ఉండు అక్క
దగ్గరలో ఉండి ప్లే చేయి ఇదంతా ఫ్రేమ్ అనమాట టోటల్ రైట్ ఒక నిమిషం ఆగండి
వన్ త్రీ ఫోర్
కెమెరా దగ్గర ఉండు లేకపోతే
ఆ బొంగు బాయ్ దెయ్యాలు డాన్స్ చేసే టైంలో ఫోన్ చేసినావు ఏంది కథ?
ఇగో ఇట్లా.
అంటే దె- దెయ్యాలు డాన్స్ చేసామంటే మీ అంతా దెయ్యాలనే
ఆ,
సర్పంచ్ అన్న ఒకటే డెడికేషన్ చేస్తున్నావు
ఆ బొంగు బాయ్ దెయ్యాలు డాన్స్ చేసే టైంలో ఫోన్ చేసినావు ఏంది కథ
ఆయన సింగరు డాన్సర్ అమ్మా సర్పంచ్
మళ్ళీ మళ్ళీ
ఆ.
గారు సింగరు డాన్సర్ కూడా ఆయన.
మీ
పాట చేయమంటే మీరు ఆడుతున్నారు ఇద్దరు
ఆ, మళ్ళీ నేనేం ఆడతలే
ఉమ్. ఏ నాకు ఫోన్ ఒకటి కావాలి నాన్న ఎవరైనా ఫోన్ ఇవ్వండి ఆ, ఇవ్వండి మీకు ఫోన్ వస్తాయి అనుకుంటా అది ఇస్తుంది
ఇదే మనం ఇంకా
నాది ఇస్తారు నాది ఎవరండి?
బ్లాక్ బ్లాక్ కవర్ తీసి కవర్ తీసి అవునా వద్దు రెడ్డి గారు మీది ఇవ్వండి
నా- నాది ఇస్తానండి తీసేద్దాం కావాలి
కవర్ తీసేయాలి తీయొచ్చా
తీసేసి.
అబ్బా చేతులన్నీ కొట్టుడే అంట ఇగో
ఆ, సరే నేను పెడతా నేను అన్ని పెడతా
మెల్లగా ఆ.
వన్ టూ త్రీ start
వద్దు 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 వద్దు
వన్
one two three
ఓకే రెడ్డి గారిది ఓకే
త్రీ
start
రెడీ రెడీ
ఏవా వన్ టూ త్రీ
అరే
ఒక్క నిమిషం రమణ.
అరే భారతి ప్రేమలో వస్తున్నావు ఇంకా వెనక జరుగు. ఏది ఇక్కడ అంతే కదా
ఆడ బైక్ ఉంది కదా
ఇక్కడ ఉంటే కనబడతా అన్న సౌండ్
అరే నువ్వు చుట్లు తిరుగు తిరుగుతున్నా అప్పటి నుంచి నా చేతులు ఎదగైనా ఇట్లా ఇట్లా కొట్టు.
సుట్లు తిరుగు
ఇక్కడ
హాయ్ హాయ్
హాయ్ మేము డాన్స్ చేస్తున్నాం ఇప్పుడు
ఆ, ఇదే ఇదే
శ్రీలీల
మేము
ఇవాళ జర శ్వేత ఏదో జోస్గా హుషారుగా ఉన్నది డాన్స్ డాన్స్.
సార్
డాడీ వచ్చినావు కదా మర్చిపోకుండా.
ఆ.